అన్నమయ్య జిల్లా తంబలపల్లె నియోజకవర్గంలోని మూలక చెరువులో ఈ నెల ఇరవై రెండున ఆదివారం అర్ధరాత్రి ఏ సఫియా బేగంను కత్తితో గొంతు కోసి దారుణంగా హత్య చేసిన కేసులో మృతురాలి కొడుకు చిన్నారెడ్డి బాషా, కోడలు ఆసియాను గురువారం రాత్రి అరెస్ట్ చేసినట్లు ములకలచెరువు సీఐ రాజా రమేష్ తెలిపారు. సీఐ మాట్లాడుతూ లేటు హైదరవల్లి భార్య సఫియా బేగంతో ఆమె చిన్న కొడుకు కోడలు ఆస్తి కోసం గొడవపడి మిద్దిపైన నిద్రిస్తున్న సఫియా బేగంను పథకం ప్రకారం కత్తితో గొంతు కోసి దారుణంగా చంపినట్లు విచారణ తెలియడంతో నిందితులను అరెస్ట్ చేశామని అన్నారు.
ఈ నెల ఇరవై రెండవ తారీఖున రాత్రి పది గంటల ముప్పై నిమిషాల సమయంలో అగ్రహారం షాఫియా బేగం అనే ఒక మహిళను గొంతు కోసి చంపినారనే ఫిర్యాదు మేరకు ఇరవై మూడో ఇరవై మూడో తారీఖు ఆమె కూతురైన సోనియా ఫిర్యాదు మేరకు మా మర్డర్ కేసుని నమోదు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏమంటే అతని ఆమె కొడుకు ఆమె కొడుకైన అగ్రహారం చిన్నారెడ్డి భాష మరియు కోడలు అర్షియా ఇద్దరూ కలిసి ఆస్తి కోసం, అంటే ఉన్న పిల్లల ముగ్గురికి సమాన ఆస్తి పంచుతామంటే అది ఒప్పుకోక ఆస్తి మొత్తం నాకే కావాలనే ఒక దురుద్దేశంతో ఆమెను కొట్టి ఆమెకు ఒప్పుకో ఒప్పుకోకపోవడంతో ఆమెను గొంతు కోసి చంపినట్టుగా ఈ ఇన్వెస్టిగేషన్లో తేలింది. అందులో భాగంగానే ఈరోజు ముద్దాయిల్ని ఉదయం తంబలపల్లె క్రాస్ వద్ద ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేసి వాళ్ళ కన్ఫెషన్ మేరకు నేరం ఒప్పుకున్నారు ఒప్పుకున్నారు. ఆ ఒప్పుకున్న కన్ఫెషన్ మేరకు వాళ్ళని తీసుకెళ్తే వాళ్ళ హత్యకు ఉపయోగించిన ఆయుధాన్ని, ఆ రోజు వాళ్ళు ధరించిన బట్టలను అన్నింటినీ సీజ్ చేయడం జరిగింది. వాటిని తదుపరి అరెస్టుకు వీళ్ళని రిమాండ్కు పంపించి తదుపరి ఈ బట్టల్ని, ఈ ఒక వాడిన ఆయుధాన్ని ఎఫ్ఎస్ఎల్కు పంపించి తదుపరి ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు మేరకు ఈ కేసులో తదుపరి చర్యలు తీసుకోబడుతుంది.